స్నేహితులారా, ఈ సమయమును బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఎల్లకాలము మనతో ఉండువారు ఎవరు అనే ఆలోచన మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాను. మీకు ఈ వీడియో ఆధ్యాత్మికకరంగా ఆధ్యాత్మికంగా ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేయుచు ఉన్నాను. లేఖనము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవైవ వచన చివరి భాగము. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. స్నేహితులారా, యేసు ప్రభు శిష్యులను వారి భావి జీవితం కొరకు, వారికి అప్పగింపబడినటువంటి బాధ్యతల కొరకు, మరి ముఖ్యంగా మిషన్ కొరకు యేసు ప్రభుల వారు ప్రోత్సాహపరచుచు ఈ మాటలను తెలియజేస్తూ ఉన్నాడు. ఈ మాటలో ఉన్న అర్థము ఏంటనంటే, సదాకాలము నేను మీతో కూడా ఉంటాను. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో కూడా ఇమ్మానుయేలు అను మాటకు భాషాంతరమున దేవుడు మనకు తోడు అని అర్థము. దేవుడు తోడు అనే మాట మొదటి అధ్యాయంలోనూ, అదే రీతిగా మత్తయి సువార్త చివరి అధ్యాయంలోనూ చివరి మాటగా దేవుడు మీకు తోడు, మనకు తోడుగా ఉన్నాడు అనే సత్యాన్ని, అనగా ఆదిలో అయినా అంతంలోనైనా ఏ పరిస్థితులలోనైనా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అనే సత్యము జ్ఞాపకము చేయబడతా ఉంది. ఇక్కడి సందర్భాన్ని గమనించినప్పుడు యేసు ప్రభుల వారు పరలోక రాజ్యమునకు తన తండ్రి చెంతకు ఆరోహణమగుచు ఉన్నాడు.
ఆయన శాశ్వతమైనటువంటి రాజుగా తన యొక్క మిషన్ని తన శిష్యులకు అప్పగించినాడు. వారికి సమస్త విధములైనటువంటి అధికారమును అనుగ్రహించి వారికిచ్చిన మిషన్లో అనేక మంది శిష్యులనుగా తయారు చేసి వారికి బాప్తిస్మం ఇయ్యండి అనే బాధ్యతను అప్పగించినాడు. క్రైస్తవులుగా మనందరికీ ఈ బాధ్యతను దేవుడు అందించినాడు. అంత మాత్రమే కాదండి, కుటుంబానికి, ఉద్యోగానికి, సంఘానికి, సమాజానికి క్రైస్తవులుగా మనము ఎన్నో ఎన్నో బాధ్యతలను కలిగి ముందుకు సాగుతున్నటువంటి వేళ ఎన్నో అవరోధములను, కష్టములను, సమస్యలను అనుభవిస్తూ ఉన్న సందర్భంలో ఈ మాటను, నేను మీకు తోడై ఉన్నాను అనే మాటను ప్రభుల వారు తెలియజేస్తూ ఉన్నారు. బహుశా యేసు ప్రభుల వారు మమ్మల్ని విడిచి వెళ్ళిపోతూ ఉన్నాడే అనే ఒంటరితనము శిష్యులను ఆవరించి ఉండవచ్చు. అటువంటి సందర్భంలో భౌతికంగా నేను మిమ్మల్ని విడిచి వెళ్తూ ఉన్నాను, కానీ ఆధ్యాత్మికంగా, ఆత్మరూపకంగా పరిశుద్ధాత్మ ఎల్లకాలము మీతో ఉండువాడు అని. అంటే దీని అర్థము సమయాన్ని మాత్రమే సూచించడం లేదు స్నేహితులారా, సందర్భాన్ని కూడా సూచిస్తూ ఉంది. ఎల్లకాలము మీతో ఉంటాను అనే మాటలో కష్టాలలోనైనా, నష్టాలలోనైనా, కొదువలలోనైనా, ఘనతలు అవమానములు కలుగుతూ ఉన్న సందర్భంలోనైనా, ఏ రకమైన కొదువలను, ఆయాసములను, దాడుని, లేమిని, ఆకలి దప్పికలను అనుభవిస్తున్న సందర్భంలోనైనా మనము ఒంటరిగా లేము. ప్రభువు మనతో ఉండువాడు, మనల్ని బలపరచువాడు. అంత మాత్రమే కాదు, ఆయన సమస్త అధికారము కలిగినటువంటి వాడు. అలాగే ప్రతి దినము కూడానండి, ఇవాళ ఉండొచ్చు, రేపు ఉండొచ్చు, లడి గడిచిన సంవత్సరం ఉండవచ్చు, రానున్న సంవత్సరములు దినములు ఉండవచ్చు, ఆయన మనతో ఉండువాడు. ఎప్పటికీ మనతో ఉంటాడు, ఏ సమయం వరకు మనతో ఉంటాడు, ఎన్ని రోజులు మనతో ఉంటాడు అనే ప్రశ్న ఎదురైనప్పుడు నిత్య జీవంలోనికి మనం ప్రవేశించేంత మట్టుకు, అంటే ఎల్లకాలం.
ఏ సందర్భంలోనైనా ఆయన రాకడ పర్యాంతము మట్టుకు మనతో ఆయన ఉండేటటువంటి వాడుగా ఉన్నాడు. కనుక నీ జీవితంలో అనుదినము ఎదురయ్యే సమస్యలయందు, కొదువలయందు ఒంటరినైనానే, ఎవరు నాతో లేరే, నా జీవితంలో ఇన్ని కన్నీళ్ళు ఉన్నవే అని అదరక బెదరక ఈ సత్యాన్ని జ్ఞాపకము చేసుకొని ధైర్యము వహించు. ఎల్లకాలము ప్రభువు నీతో ఉంటాను అని ఒక వాగ్దానాన్ని, నిశ్చయతను నీకు అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రభువు నమ్మదగిన వాడండి. ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని ఆయన నెరవేర్చేటటువంటి వాడు కనుక ఎల్లకాలం ప్రభువు నాతో ఉన్నాడు అనే ధైర్యం కలిగి ఎన్ని అడ్డంకులు ఎదురైనా ముందుకే ధైర్యంతో విశ్వాసంతో సాగి వెళ్ళాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మా అనుదిన జీవితంలో కొన్ని పర్యాయాలు, అడ్డంకులు, శ్రమలు, సమస్యలు ఎదురవుతూ ఉన్న సందర్భంలో మా చుట్టూ ఉన్న మనుషులు మమ్మల్ని విడిచి ఒంటరి వారుగా వదిలి వెళ్ళి పోయేవారుగా ఉన్నారు. అయితే మనుషుల వలె కాదు కానీ కష్టాలలోనైనా, నష్టాలలోనైనా, ఆపదలలో అయినా నిన్న నేడు నిరంతరం మాతో ఉంటానని వాగ్దానము చేసిన దేవుడవు, నమ్మదగినటువంటి వాడవని మా జీవితములను మీకు అప్పగించుకొనుచు ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డలు ఏ నష్టాలలో కష్టాలలో ఉన్నా మీరు వారితో ఉన్నారు అని వారి జీవితములను మీకు అప్పగిస్తున్నాం. సమస్యలైన, బంధకములైన, కన్నీళ్ళైనా మీ ఉన్నతమైన తోడ్పాటు, సహాయము నీ ప్రియబిడ్డలకు అనుగ్రహించి బలపరిచి నడుపుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడయుండునుగాక. ఆమెన్.